గుడ్ మార్నింగ్ అండి. ఈవేళ మనం మాట్లాడుకునేది ఎంపీ సీట్ల గురించి మాట్లాడుకుందాం. అలాగే హండ్రెడ్ పర్సెంట్ ఎంపీ సీట్లు వైసీపీకి అయితే ఎనిమిది అవుతే తక్కువ, ఏడు ఎనిమిది అవుతే తక్కువ అవుతే రావు, పదిహేను నుంచి పద్దెనిమిది అవుతే టీడీపీకి వచ్చే అవకాశం ఉంది. కొన్ని సర్వేలు అయితే ఇరవై ఐదు ఇరవై ఐదు కేకే సర్వేలు చెప్తున్నాయి, అది జరగదని నేను అనుకుంటున్నాను. వేవుగానే ఉంటే చెప్పలేము. అలాగే అరకు హండ్రెడ్ పర్సెంట్ వైసీపీ గెలిచే సీటు. అలాగే ఇక్కడ రాణి గారు, కొత్తపల్లి గీత గారు పోటీ చేస్తున్నారు. అలాగే శ్రీకాకుళం పెడా తిలక్ గారు, అలాగే కింజవరపు రామ్మోహన్ నాయుడు గారు, ఈ సీటు ఈజీగా టీడీపీ గెలిచే సీటు. అలాగే విజయనగరం బెల్లాన చంద్రశేఖర్ గారు, కలిశెట్టి అప్పలనాయుడు గారు, ఇది కూడా టీడీపీ ఎడ్జ్లో గెలిచే అవకాశం ఉంది. విశాఖపట్నం బొత్స ఝాన్సీ గారు, అలాగే భరత్ గారు, ఇది కూడా టీడీపీ ఎక్కువ అవకాశం ఉన్న సీటు. అలాగే అనకాపల్లి బూడి ముత్యాల నాయుడు గారు, అలాగే సీఎం రమేష్ గారు, ఈ సీటు కూడా భారీ మెజారిటీతో బీజేపీ నగ్గుతుంది. అలాగే కాకినాడ చలమలశెట్టి సునీల్ గారు రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల పద్నాలుగులో, రెండు వేల పంతొమ్మిదిలో వేరే వేరే, రెండు వేల తొమ్మిదిలో ప్రజారాజ్యం నుంచి, రెండు వేల పద్నాలుగులో టీడీపీ నుంచి, రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల పద్నాలుగులో వైసీపీ నుంచి, రెండు వేల పంతొమ్మిదిలో టీడీపీ నుంచి, రెండు వేల ఇరవై నాలుగులో వైసీపీ నుంచి నాలుగోసారి ఓటమి పాలవుతున్నారు. ఇక్కడ క్రాస్ ఓటింగ్ జరిగినా సరే ఇక్కడ గ్లాసు పిఠాపురం అక్కడ పవన్ కళ్యాణ్ గారు పోటీ చేయరు కానీ ఆ ప్రభావం గ్యారంటీ ఉంటుంది, గ్లాసు విజయం సాధించే అవకాశం ఉంది. అలాగే అమలాపురం బాలయోగి గారి అబ్బాయి గారికి విపరీతమైన క్రాస్ ఓటింగ్ పడ్డది. అలాగే ఇక్కడ మినిమం లక్ష యాభై మేరతో అయితే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ బాలయోగి గారి అబ్బాయి గారు విజయం సాధించే అవకాశం ఉంది. అలాగే రాజమండ్రి పురంధేశ్వరి గారు, అలాగే గూడూరు శ్రీనివాస గారు డాక్టర్ గారు ఈయన మీద విజయం సాధించే అవకాశం ఉంది. నరసాపురం గూడూరి ఉమాబాల ఉమాబాల అలాగే శ్రీనివాస్ వర్మ గారు, ఇది కూడా ఎక్కువ బీజేపీ అవకాశం ఉంది. ఏలూరు నాన్ లోకల్ అన్న ఫీలింగ్తో పుట్ట మహేష్ యాదవ్, అలాగే సునీల్ కుమార్ యాదవ్ గారు, ఈ సీటు కూడా ఎడ్జ్లో అన్నా సరే టీడీపీ గెలిచే అవకాశం ఉంది. అలాగే మచిలీపట్నం కన్ఫామ్గా బాలాశౌరి గారు విజయం సాధించే అవకాశం ఉంది. సింహాద్రి గారు, సింహాద్రి చంద్రశేఖర్ గారు, ఇది ఓటమి పాలయ్యే అవకాశం ఉంది. ఇక్కడ జనసేన ప్రభావం ఎక్కువ ఉంది కాబట్టి ఈ సీటు, అలాగే రాజధాని ప్రభావం కృష్ణా, గుంటూరు, ప్రకాశంలో ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ ప్రభావం, ఎందుకంటే క్లీన్ స్వీప్ చేసినా ఆశ్చర్యపడక్కర్లేదు కృష్ణా జిల్లాను. అలాగే విజయవాడ కేశినేని నాని గారు, కేశినేని చిన్ని గారు, చిన్ని గారు విజయం సాధించే అవకాశం ఉంది టీడీపీ నుంచి. అలాగే గుంటూరు రోశయ్య గారు వైఎస్ఆర్సీపీ నుంచి, పెమ్మసాని చంద్రశేఖర్ గారు విజయం సాధించే అవకాశం ఉంది. నరసరావుపేట అనిల్ కుమార్ యాదవ్ గారు, అలాగే లావు కృష్ణదేవరాయ గారు, ఈ సీటు కూడా టీడీపీ గెలిచే అవకాశం ఉంది. అలాగే బాపట్ల నందిగం సురేష్ గారు, అలాగే కృష్ణప్రసాద్ గారు టీడీపీ నుంచి, ఈ సీటు రాజధాని ప్రభావం ఉంది కాబట్టి ఈ సీటు కూడా ఈజీగా గెలిచే అవకాశం ఉంది. అలాగే విజయవాడ కూడా, గుంటూరు కూడా రాజధాని ప్రభావం మీద పోతుంది. అలాగే ఒంగోలు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి, అలాగే శ్రీనివాసరెడ్డి మాగుంట, ఇక్కడ మాగుంట ఫ్యామిలీ క్రాస్ ఓటింగ్ జరిగింది, ఇక్కడ భారీ మేరతో నగ్గే అవకాశం ఉంది. నంద్యాల పోచ బ్రహ్మానంద రెడ్డి గారు విజయ అవకాశాలు ఎక్కువ ఉన్నాయి. అలాగే బైరెడ్డి శబరెడ్డి శబరి గారు ఎడ్జ్లో అన్న గెలుస్తారని అనుకున్నాం, కానీ ఎక్కువ మాత్రం పోచ బ్రహ్మానంద రెడ్డి గారికి అవకాశం ఉంది. అలాగే కర్నూలు బివై రామయ్య గారికి, అలాగే నాగరాజు గారు, ఇక్కడ కూడా ఎడ్జ్లో అన్నా సరే వైఎస్ఆర్సీపీ గెలిచే అవకాశం ఉంది. అనంతపురం శంకర్ నారాయణ గారు, అలాగే అంబికా లక్ష్మీనారాయణ గారు, ఈ సీటు కూడా ఎక్కువ టీడీపీకి అవకాశం ఉంది. హిందూపూర్ కూడా శాంత గారు, అలాగే పార్థసారథి గారు, ఇది కూడా ఎక్కువ టీడీపీకి అవకాశం ఉంది. కడప ఇక్కడ ట్రయాంగిల్ ఫైట్లో వైఎస్ అవినాష్ రెడ్డి, అలాగే భూపేష్ రెడ్డి, షర్మిల, ఈ ట్రయాంగిల్ ఫైట్లో మాత్రం కొన్ని సర్వేలు అవుతే షర్మిల గారు వస్తా అంటున్నారు, కొన్ని సర్వేలు అయితే అవినాష్ రెడ్డి గారు వస్తారన్నారు, కొన్ని సర్వేలు అయితే టీడీపీ వస్తారన్నారు. కానీ నాకు తెలిసిన ఉద్దేశం ప్రకారం ఇక్కడ అవినాష్ రెడ్డి గారే స్వల్ప మెజార్టీతో నగ్గే అవకాశం ఉంది. అలాగే నెల్లూరు విజయసాయి రెడ్డి గారు ఓటమి పాలవుతున్నారు, వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు విజయం సాధిస్తున్నారు. అలాగే తిరుపతి గురుమూర్తి గారు విజయం సాధిస్తున్నారు వైఎస్ఆర్సీపీ నుంచి. అలాగే వరప్రసాద్ గారు ఆయన ఈవెన్ అంతకుముందు గూడూరు నుంచి పోటీ చేయరు, అక్కడ మంచి పేరు లేదనే అక్కడ టికెట్ క్యాన్సిల్ చేయరు, అక్కడ బీజేపీ టికెట్ ఇచ్చింది కాబట్టి పోటీ చేయరు. కానీ ఇక్కడ మాత్రం వైఎస్ఆర్సీపీ అవకాశం ఉంది. రాజంపేట మిథున్ రెడ్డి గారు తక్కువ మెజార్టీ మెజార్టీతోనైనా సరే కిరణ్ కుమార్ రెడ్డి గారి మీద నగ్గే అవకాశం ఉంది. అలాగే చిత్తూరు టీడీపీ నగ్గే అవకాశం ఉంది రెడ్డప్ప మీద. అలాగే ప్రసాదరావు గారు వా ఓడిపోరు, విజయం సాధిస్తారు. రెడ్డప్ప గారు ఓడిపోయే అవకాశం ఎక్కువ ఉంది. అలాగే మనం అనుకున్న రాజంపేట, తిరుపతి అండ్ కర్నూలు, నంద్యాల అండ్ అరకు, కడప ఈ యొక్క ఆరు సీట్లలోనూ హండ్రెడ్ పర్సెంట్ గెలిచే అవకాశం మాత్రం వైఎస్ఆర్సీపీ ఉన్నాయి. మిగిలిన అన్నీ కూడా ఎక్కువ టీడీపీ జనసేన ఉన్నాయి. అండ్ ఎడ్జ్లో అన్నా సరే ఏలూరు ఒకటి, నెక్స్ట్ తిరుపతి ఒకటి, ఎడ్జ్లో అన్నా బయటపడే అవకాశం ఉంది వైఎస్ఆర్సీపీ. హండ్రెడ్ పర్సెంట్ మాత్రం నాకు తెలిసి మాత్రం ఏడెనిమిది సీట్లలో వైఎస్ఆర్సీపీ, పదిహేడు పద్దెనిమిది సీట్లలో టీడీపీ జనసేన బీజేపీ గెలుస్తుంది గెలుస్తుంది. ఎందుకంటే పురంధేశ్వరి గారు కానీ అండ్ బీజేపీ గెలిచి సీట్లు పురంధేశ్వరి గారు కానీ అండ్ అనకాపల్లి సీఎం రమేష్ గారు కానీ శ్రీనివాస వర్మ గారు నరసాపురం నుంచి కానీ అక్కడ గెలిచే అవకాశం ఉంది. హండ్రెడ్ పర్సెంట్ టీడీపీ అలాగే అలాగే జనసేన కూడా కాకినాడ, మచిలీపట్నం కూడా గెలిచే అవకాశం ఉంది. ఇలాగ కూటమి చెప్పుకుంటూ వెళ్తే మాత్రం హండ్రెడ్ పర్సెంట్ కూటమికి పద్దెనిమిది సీట్లు అయితే హండ్రెడ్ పర్సెంట్ వస్తాయి.